ఈ విశ్లేషణ చాలా ఆసక్తికరంగా ఉంది. శ్రీనిధి శెట్టి కెరీర్లో ఇప్పటివరకు కొన్ని మెరుగైన ఆఫర్లు ఉన్నా ఆమె గమనించిన విధానం కూడా ప్రత్యేకంగా ఉంటుంది. కేజీఎఫ్లో ఆమె పాత్ర పెద్దగా వెలిగినప్పటికీ ఈ సినిమాల్లో ఆమెకు పెద్ద పాత్ర ఇవ్వలేదు. దీంతో ఆమెకు కొన్ని ప్రాధాన్యత కలిగిన కథలను మాత్రమే ఎంచుకోవాలని అనిపిస్తోంది. ఇక తెలుగు ప్రేక్షకులకు శ్రీనిధి శెట్టి ఇంకా తన ప్రాధాన్యతను నిరూపించుకోలేకపోయింది. కానీ హిట్ 3 మరియు తెలుసు కదా వంటి సినిమాలతో ఈ గ్యాప్ను పూరించేందుకు అవకాశాలున్నాయి. హిట్ 3 మాస్ సినిమాగా వస్తున్నందున ఆమె పాత్ర కూడా ఇక్కడ ఆకట్టుకోవచ్చు. అలాగే తెలుసు కదా సినిమాలో రాశి ఖన్నాతో పాటు నటించడం వల్ల ఈ సినిమాకు మరింత అటెన్షన్ వస్తోంది. అయితే స్నేహపూర్వకంగా చెప్పాలంటే ఆమెకు Telugu Cinema పరిశ్రమలో స్థిరమైన స్థానాన్ని పొందడానికి తనకు ఇష్టమైన కథలు, పాత్రలు మరియు ఫిలిం మేకర్లతో పనిచేయడం వలనే అవకాశాలు బాగా పెరిగే అవకాశం ఉంటుంది. ఇది ఇక్కడ నుంచి కమర్షియల్ సినిమాలు చేసే అవకాశాలు తన కెరియర్ని పెంచే దిశగా ఉంటాయి. శ్రీనిధి యొక్క భవిష్యత్తు తెలుగు పరిశ్రమలో మరింత మెరుస్తోంది అని మనం ఆశించవచ్చు. అది ఆమె పాత్రల ఎంపికపై ఆధారపడి ఉంటుంది.